హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఫుడ్ సప్లిమెంట్ గురించి మాట్లాడుకుందాం సార్. మనం ప్రజెంట్ మార్కెట్లో మంచి ఫేమస్, మంచి యూజ్ ఉన్న ప్రోడక్ట్గా మార్కెట్లో మనకి ప్రజెంట్ ఇది రన్ అవుతుందండి. ఈ ప్రోడక్ట్ నేము ADDCELL అండి. What is ADDCELL? ADDCELL అంటే సెల్కి మనం యాడ్ చేసే external material. It is not medicine, not drug అండి. కంప్లీట్లీ ప్యూర్లీ మనకి ఇది కంప్లీట్గా ఫుడ్ సప్లిమెంటరీ సార్. ఇది బ్లాక్బెర్రీస్ ఫ్రూట్స్ యొక్క ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసే ఒక మంచి ఫుడ్ సప్లిమెంటరీ సార్. మనం ఈ ఫుడ్ సప్లిమెంటరీ మనం ప్రజెంట్ మార్కెట్లో మనం డైరెక్ట్గా సప్లై చేయడం జరుగుతుందండి. సపోజ్ ఎవరికైనా అవసరం అనుకుంటే సపోజ్ ఇక్కడ మీ ఫ్రెండ్స్ తెప్పించుకోవచ్చు, లేదా కింద ఉండే లింక్ని మనం క్లిక్ చేసి కూడా మనం తెప్పించుకోవచ్చు అండి. సో ఫస్ట్ దీని గురించి తెలుసుకుందామండి. మనకు మార్కెట్లో ప్రతి ఒక్కరికి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా మనం కంప్లీట్గా మనం మెడిసిన్ మీద డిపెండ్ అవుతున్నామండి. మెడిసిన్ అనేది ఓన్లీ టెంపరీ సొల్యూషన్ అండి, not permanent solution అండి. సో మనం పర్మనెంట్ సొల్యూషన్ అంటే మనకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి మనం ఒక సర్వీస్ ఓరియంటెడ్గా మన అనే ఒక థాట్తో మనం ఒక ఫస్ట్ని మెడిసిన్ ఇచ్చి టెంపరీ అనేది తగ్గించినప్పటికి కూడా పర్మనెంట్ కోసం మనం ఈ ఫస్ట్ బేస్, ఈ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుందో మనం ఆలోచించగలిగితే ఇది ఫస్ట్ అనేది సెల్ దగ్గర స్టార్ట్ అవుతుందండి. ఈ సెల్ని మనం రిపేర్ చేసి ప్రొటెక్ట్ చేయగలిగితే మనకి చాలా వరకు మెడిసిన్ ఫ్రీ హెల్త్ని మనం హ్యాపీగా రన్ చేసుకోవచ్చండి. సో దానికోసం మా కంపెనీ ఒక మంచి ప్రోడక్ట్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. దీన్ని నేమే ADDCELL అండి. ఈ ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చండి, లేదనుకుంటే మన కింద ఉండే లింక్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చండి. ఈ ప్రోడక్ట్ అనేది ప్రజెంట్ మార్కెట్లో ప్రతి అంటే స్పెసిఫిక్ ప్రతి ఒక్కరికి నాకు తెలిసి ఆస్తులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి. సో దానికోసం మనం ఆ ప్రాబ్లాన్ని ఎక్కడ బేస్ ఎక్కడ ఉంది అనేది మనం స్టడీ చేస్తే సెల్ని, అంటే మన బాడీలో ఉండే మెయిన్ ఇంత పెద్ద బాడీ ప్రిపేర్ అవ్వడానికి అవసరమైనటువంటి సెల్ని రిపేర్ చేయగలిగితే ఈజీగా మనం ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా సార్ట్అవుట్ చేయొచ్చు అండి. సో దానికోసం ఇది వెరీ వెరీ గుడ్ ప్రోడక్ట్ అండి. మీరు హ్యాపీగా మార్కెట్లో దొరుకుద్ది, మంచిగా యూజ్ చేయండి సార్. ఈ ప్రోడక్ట్ అనేది ఎంత బాగా యూజ్ చేస్తుంది, దాని బెనిఫిట్ ఏంటనేది మీరు ఒక 30 to 45 డేస్లో మీరు దాన్ని చూడగలుగుతారండి. ఒక్కసారి యూజ్ చేయండి. ఆ ప్రోడక్ట్ బెనిఫిట్స్ ఏంటనేది కూడా మీకు కావాలనుకుంటే కింద ఇన్ఫర్మేషన్ ఉందండి, మీరు కాల్ చేయొచ్చు. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం జరుగుతుందండి. చాలా very good, very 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 good product అండి. ADDCELL అండి. ADDCELL, ADDCELL, ADDCELL. ఈ యాడ్ సెల్కి ఎక్స్ట్రాగా యాడ్ చేసే ప్రోడక్ట్ని ADDCELL అండి. ఇది కంప్లీట్లీ ఫుడ్ సప్లిమెంటరీ ప్రోడక్ట్ అండి. దీని యూజ్ అనేది మెయిన్ సెల్ని రిపేర్ చేసి ప్రొటెక్ట్ చేసి ఒక సెక్యూరిటీ గార్డుగా ఉపయోగపడుతుందండి. అందుకే మనం దీని నేమ్ కూడా ADDCELL అని పెట్టడం జరిగింది. వెరీ గుడ్ ప్రోడక్ట్ అండి. సో ఇది కంప్లీట్గా మేము సర్వీస్ ఓరియంటెడ్ ఇచ్చేటట్టు ఇస్తున్నామండి. సో ఇది బిజినెస్ మేబీ అయ్యి ఉండొచ్చు, కానీ కంప్లీట్గా సర్వీస్ ఓరియంటెడ్. మనది, మన ఫ్యామిలీ, మన సరౌండింగ్స్ పీపుల్ ఆరోగ్యం మంచిగా ఉండాలనుకుంటే మన ప్రోడక్ట్ని ప్రమోట్ చేయండి సార్, యూజ్ చేయండి, దాని బెనిఫిట్స్ మీరు తెలుసుకోండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే please contact me sir. My name is Mahesh అండి. My number is 9494601654 అండి. Thank you friends. Hi, thank you.